ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలకు కవిత మనఃపూర్వక నమస్సుమాంజలి. శ్రీకంఠస్ఫూర్తి గారి మరొక మంచి కథ, వైవిధ్యమైన కథను మీకు వినిపించడానికి మీ ముందుకు వచ్చేసానండి. కథ పేరు ముష్టిముఖం. ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధం మే నెల 2వ తారీఖు 1993వ సంవత్సరంలో ప్రచురితమైంది. కథ మరి వినేద్దామా అండి? కథను మొదలు పెట్టేస్తున్నాను. కవితమ్మ వినిపించే ఈ కథను ఆస్వాదించి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. కథ ముష్టిముఖం, రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. అద్దంలో నా ముఖాన్ని చూసుకుని అదిరిపడ్డాను. అద్దంలో ముఖానికి నా అసలు ముఖానికి అసలు పోలికే లేదు. నాకు చాలా ఆనందంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది. అరగంట క్రితం నేను బజారులో నా ముఖాన్ని మార్చుకుని ముష్టి ముఖాన్ని తగిలించుకున్నాను. నా ముష్టి ముఖంతో బజారులో నడుస్తూ ఉంటే నన్ను అందరూ వింతగా చూసిన వాళ్లే. ముష్టి ముఖంతో ముందుగా నేను కిరాణా కొట్టుకు వెళ్ళాను. కొట్లో 10 కేజీల బియ్యం సామాన్లు తీసుకుని ఇంటికి వచ్చి పడ్డాను. వంటగదిలో సామాన్లు పడేశాను. నా గదిలోకి వచ్చి అద్దం ముందు నిలబడ్డాను. నేను ఇంటికి రావడం నా భార్య అలివేలు ఇంకా గమనించినట్టు లేదు. పెరట్లో పక్కింటి పిన్నిగారితో తీరిగ్గా కబుర్లు చెబుతోంది. ఆ కబుర్లకు అంతూ పొంతూ లేదు. ప్రవాహంలా అలా సాగుతూనే ఉన్నాయి. ఇంతకు నేను ముఖం మార్చుకోవడం, ముష్టి ముఖాన్ని తగిలించుకోవడం మీకు అర్థం కాలేదు కదూ? అర్థం కాకపోవడానికి ఏముందండి? నా ముఖం ఒక ప్రశ్నార్థకం. నా ముఖం చూసిన వాళ్ళెవరికీ సదభిప్రాయం కలుగుదట. నా ముఖంలో పెద్ద లోపం ఉందట. ఈ మాటలన్నది ఎవరో కాదు, అగ్నిసాక్షిగా నేను పెళ్లి చేసుకున్న నా అర్ధాంగి అలివేలే. అందుకే ఈ బాధంతా. నా ముఖంలో లోపం మీకు చెప్పాలి కదూ. నా ముఖం ఎప్పుడూ బిగుసుకుపోయినట్లుగా ఉంటుంది. బాధ, భయం, సుఖం, దుఃఖం లాంటి భావాల్ని అంత త్వరగా వ్యక్తీకరించదు. ఇక నవ్వు నా ముఖంలో కాగడా పెట్టి వెతికినా కనిపించదు. మౌనంగా నా పని నేను చేసుకుపోవడం తప్ప ఒకరితో ఎక్కువగా మాట్లాడను. ఎందుకో మాట్లాడాలనిపించదు. నేను ఎవరికీ నమస్కారం పెట్టను. నాకు బానిస ప్రవృత్తి అంటే బొత్తిగా కిట్టదు. ఒకరి దగ్గర చేయి సాచను. అభిమానం చంపుకోను. ఆత్మవంచన చేసుకోను. ద్వంద్వ వైఖరి నాకు తెలియదు. రెండు నాల్కల ధోరణితో తమను తాము మోసం చేసుకుంటూ ఎదుటి వాళ్ళని మోసం చేయడం నాకు నచ్చదు.
కానీ ఇప్పుడు నేను నా ముఖాన్ని మార్చుకోవలసి వచ్చింది. ముష్టి ముఖాన్ని తగిలించుకోవలసి వచ్చింది. అసలు నా ముఖాన్ని మార్చుకునే అవసరం ఎలా వచ్చిందంటే, గత వారం రోజులుగా బంధువులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి ఇల్లు గుల్లచేసి వెళ్ళారు. ఇంట్లో వెచ్చాలు బియ్యంతో సహా అన్నీ నిండుకున్నాయి. శ్రీమతి సరుకుల లిస్టు రాసి నా చేతిలో పెట్టింది. నెలాఖరు రోజులు, జేబులు ఖాళీ. ఇంట్లోకి బియ్యం సరుకులు తీసుకురావాలి. ఇల్లాలు వంట చేయాలి. నేను భోజనం చేసి ఆఫీసుకు వెళ్ళాలి. అయినా ధైర్యం కూడగట్టుకుని షాహుకారు కొట్టుకు వెళ్ళాను. అతను నా ముఖం వంక అదోలా చూశాడు.
ప్రతి నెల మీది 500కు పైగా బాకీ ఉండిపోతుంది. సరుకులు ఇవ్వడం కుదరదు, వెళ్ళండి.
నేను వెళ్ళలేదు. అక్కడే నిలబడ్డాను. సరుకులివ్వడం కుదరదా? ఏం, నీ బాకీతో ఊరొదిలిపోతాననుకున్నావా? అయినా ప్రతీ నెల పూర్తిగా బాకీ జమ కడుతున్నాను కదా. 500 బాకీ ఉండిపోయిందంటే అది నువ్వు పెంచిన ధరల విశ్వరూపమే. దోచుకోవడం దాచుకోవడం తప్ప మనుషుల అవసరాలు నీకు అర్థం కావు. పందికొక్కులు నీకంటే నయం. నీ ఆశకు అంతులేదు. అవకాశం ఉంటే ఈ ఊరిని, ఊళ్ళోని మనుషుల్ని కూడా మింగేస్తావు. అందుకే ఆ బొజ్జని అలా అడ్డంగా పెంచేస్తున్నావు. ఎప్పుడో నీ పాపం పండుతుంది.
ఏంటండి అలా చూస్తున్నారు? ఆ చూపేమిటి? ఆ ముఖం ఏంటి? సరుకులు ఇవ్వడం కుదరదు.
షాహుకారు మళ్ళీ తన బొంగురు గొంతు విప్పి ఖచ్చితంగా చెప్పాడు. నేను నిరాశగా వెనక్కి తిరిగాను. ఏం చేయను? ఓ ప్రైవేటు సంస్థలో సామాన్య గుమస్తాని. కోతలన్నీ పోగా చేతికి వచ్చే పరిమిత జీతంతో అగ్గిపెట్టెలాంటి అద్దె ఇంట్లో ముగ్గురు పిల్లలతో ఈ మండిపోయే ధరల రోజుల్లో సంసారాన్ని గుట్టుగా నెట్టుకురావటం కత్తి మీద సామే కదా.
ముంగిలా మొహం పెట్టుకుని ఏదో శాపం పెట్టినట్టుగా చూపులు చూస్తాడేంటి? మనం భయపడిపోవాలనా?
కొట్లో కుర్రాడితో షాహుకారు అంటున్న మాటలు నా చెవిన పడ్డాయి. నేను వెనక్కి తిరిగి చూడలేదు. నీరసంగా ఇంటికి తిరిగి వచ్చాను. చేతిలో ఖాళీ సంచి చూసి అలివేలు నా మీద విరుచుకుపడింది. కిరాణా కొట్లో సామాన్లు తీసుకురాలేని వాళ్ళు మీరెందుకు పనికొస్తారండి? నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? ముగ్గురు పిల్లల్ని ఎందుకు కన్నారు? షాహుకారు అరువు ఇవ్వనంటే ముఖం వేలాడేసుకుని వచ్చేయడమే. బ్రతిమాలో బామాలో సామాన్లు తీసుకురావద్దు.
బ్రతిమాలటం బామాలటం నాకు చేత కాదు మరి, నాలో నేను గొణుక్కున్నాను. అలివేలు ఒక్క క్షణం ఆగి నా ముఖంలోకి చూసి అంది, అయినా మీ ముఖానికి అప్పు అరువు పుట్టటమే. నా ముఖాన్ని, ముఖ వైనాన్ని అలివేలు చాలాసార్లు వ్యాఖ్యానించింది. నాకు పౌరుషం వచ్చింది, ఉక్రోషం పెరిగింది. ఖాళీ సంచితో తిరిగి బజారులోకి వచ్చాను. 4 రోడ్ల జంక్షన్లో నిలబడ్డాను. అయోమయంగా వచ్చి పోయేవాళ్ళని, వాహనాల్ని చూస్తున్నాను. జన ప్రవాహం తమ తమ దైనందిన తాపత్రయాల పరుగుల్లో కదిలిపోతూ ఉంది. అయ్యా, ధర్మం చెయ్యండి. ఉలిక్కిపడి ప్రక్కకు తిరిగాను. నా వైపు చేయి సాచి దీనంగా ఒక ముష్టివాడు. జేబులో 10 పైసలు వాడి బొచ్చెలో వేశాను. వాడు నాకు దండం పెట్టాడు. నన్ను దాటి ముందుకు పోతున్నాడు. నా మెదడులో ఏదో మెరుపు మెరిసినట్లయింది. ఏయ్, నిన్నే, ఇలారా వాడిని పిలిచాను. ఏటి బాబూ? ముష్టివాడు నా ముందుకు వచ్చి నిలబడ్డాడు. ఏం లేదు, మనిద్దరం ఒకరి ముఖం ఒకరికి మార్చుకుందామా? అదేటి బాబూ, మీ ముఖం అందంగానే ఉంది కదా. అందం గురించి కాదులే, నీ ముఖం నాకు కావాలి. అలాగేనయ్యా, నాకు ఈ ముఖంతో ముఖం మొత్తేసినది. ముష్టివాడు తన ముఖాన్ని నాకిచ్చి నా ముఖాన్ని వాడు పెట్టుకుని సంతోషంగా వెళ్ళిపోయాడు. నేను ముష్టివాడి ముఖాన్ని తగిలించుకున్నాను. నాకు ఒళ్ళు జలధరించినట్లయింది. అంతేకాదు, ముష్టివాడి ముఖాన్ని తగిలించుకోగానే విచిత్రంగా నా మాట, మనస్తత్వం, తీరు, ఆలోచన అన్నిట్లోనూ మార్పు వచ్చింది. నాలో నాకే ఆశ్చర్యం అనిపించింది. తిన్నగా కిరాణా కొట్లోకి వెళ్ళాను. మళ్ళీ ఎందుకొచ్చావు అన్నట్లుగా నా ముష్టి ముఖంలోకి చూసి ముఖం చిట్లించాడు షాహుకారు. నేను అదేమీ పట్టించుకోలేదు. అయ్యా షాహుకారు మహాశయ, మీరు లక్ష్మీపుత్రులు, దయాగుణ సంపన్నులు, దానకర్ణులు. మీరు కినుక వహిస్తే నాలాంటి సగటు మనిషికి దిక్కెవరు? ఈ నెలాఖరు రోజుల్లో మీరు సరుకులు ఇవ్వకపోతే పిల్లలతో సహా అందరం పస్తులుండాల్సిందే. మా అవసరాలు తీర్చే ఆపద్బాంధవులు మీరే కదా. మీ బాకీ ఎక్కడికి పోతుందండి? వచ్చే నెలలో బోనస్ రాగానే జమ కట్టను. ఈసారికి సరుకులిచ్చి పుణ్యం కట్టుకోండి. అన్యథా శరణం నాస్తి అయ్యా బాబూ.
షాహుకారు నా ముష్టి ముఖంలోకి పరీక్షగా చూశాడు. ప్రాధేయపడుతూ ఉన్న నా స్వరం, వెన్నెముక వంగిపోయినట్లుగా నిలబడ్డ నా ఆకారం ఏమనుకున్నాడో షాహుకారు సరుకులిమ్మని కుర్రాణ్ణి ఆదేశించాడు. నాకెంతో గర్వంగా అనిపించింది. ముష్టి ముఖంతో నేను సాధించిన మొదటి విజయం ఇది. సరుకులు తీసుకుని ఉరుకు పరుగులతో ఇంటికి తిరిగి వచ్చేశాను. ఏమండి, బజారు నుండి వచ్చేశారా? అబ్బో, బియ్యం సరుకులు కూడా తెచ్చారే. అరువు ఇవ్వనన్న షావుకారు ఎలా ఇచ్చాడండి మళ్ళీ? ఏమైతేనే ఇన్నాళ్లకు ఇంట్లో మగాడిగా ఒక పని చేసుకొచ్చారు. వంటగదిలోంచి అలివేలు మాటలు వినపడుతున్నాయి. అద్దం ముందు నిలబడ్డ నేను హడావుడిగా బట్టలు మార్చుకున్నాను. ఆఫీసు ఫైలు ఒకటి చేత పట్టుకుని ఆదరా బాదరాగా బయటపడ్డాను. అదేమిటండి, ఆఫీస్కి వెళ్ళిపోతున్నారా? ఒక అరగంట ఆగండి, అన్నం వండేస్తాను, పచ్చడి వేసుకుని తినేద్దురు గాని. అలివేలు గుమ్మం వరకు వచ్చి అరిచింది. నేను ఆగలేదు. ఎందుకో ఆమెకు నా ముష్టి ముఖాన్ని చూపించటం ఇష్టం లేదు. సందులోంచి నడిచి రోడ్డు మీదకు వచ్చాను. కంగారుగా అడుగులు వేస్తున్నాను. కడుపు ఖాళీగా ఉంది. కల్పనా థియేటర్ సెంటర్లో మలుపు తిరిగాను. ఎదురుగా ఉన్న ఉడిపి హోటల్ చూడగానే ఆకలి మరింత ఎక్కువైంది. నా ముష్టి ముఖానికి జేబురుమాలు అడ్డం పెట్టుకుని తిన్నగా హోటల్ లోపలికి వెళ్ళిపోయాను. ఏం కావాలి సార్? సర్వర్ వచ్చి అడిగాడు. ఒక ప్లేట్ సాంబార్ ఇడ్లీ, ఒక ప్లేట్ పూరి, బ్రూ కాఫీ స్ట్రాంగ్గా చేయించు. టేబుల్ మీదకి టిఫిన్ వచ్చింది. ఆకలి మీద ఉన్నానేమో ఆవురావురమంటూ మరో ప్లేట్ పూరీ కూడా తెప్పించుకుని తినేశాను. బ్రూ కాఫీ తాగి బ్రేవ్మంటూ త్రేంచాను. సర్వరు బిల్లు తెచ్చి చేతిలో పెట్టాడు. బిల్లు తీసుకుని కౌంటర్ ముందుకు వచ్చాను. కౌంటరు రద్దీగా ఉంది. చుట్టూ జనం. కౌంటర్లో కూర్చున్న వ్యక్తి చెమటలు కక్కుతున్నాడు. నన్ను ఎవరన్నా గమనిస్తున్నారా అని అటూ ఇటూ చూశాను. బిల్లు జేబులో పెట్టుకుని పిల్లిలా బయటకు వచ్చేశాను. విచిత్రం, నాకు కించిత్ కూడా బాధలేదు. కడుపు నిండా తిని బిల్లు చెల్లించకుండా వచ్చేయడం తప్పు, మోసం అన్న భావం నాకు ఏ కోసానా లేవు. ముష్టిముఖం వల్లనేమో నా మనస్తత్వంలోనూ దిగజారుడుతనం మొదలైంది. అయితేనేం నాకు ఆనందంగానే ఉంది. హోటల్ ప్రక్క కిళ్ళీ కొట్టు దగ్గర ఆగాను. మిఠాయి కిళ్ళీ వేసుకున్నాను. ఓ ఫిల్టర్ సిగరెట్టు విలాసంగా వెలిగించాను. కొట్టువాడు నా ముష్టి ముఖంలోకి చూశాడు. అతను నన్ను డబ్బులు అడగలేదు. మరో బేరం చూసుకోసాగాడు.
ఇంతకు ముందెప్పుడు నేను డబ్బులు ఇవ్వందే అతను సిగరెట్టు కానీ కిళ్ళీ కానీ ఇచ్చేవాడు కాదు. ఎంతలో ఎంత మార్పు! నేను ఉల్లాసంగా సిగరెట్టు కాల్చుకుంటూ ఆఫీసుకు వెళ్ళిపోయాను. ఆఫీసు వరండాలో బీడీ కాల్చుకుంటూ ఎదురయ్యాడు అటెండరు ఏడుకొండలు. ఏమోయ్ ఏడుకొండలు, బావున్నావా? నవ్వుతూ పలకరించాను. ఏడుకొండలు నా ముష్టి ముఖం వైపు విస్మయంగా చూశాడు. నీతో చిన్న పనుందోయ్. ఏం లేదు, ఒక 100 రూపాయలు అప్పు కావాలి. వడ్డీ ఎంతైనా సరే తీసుకో. అతని భుజం మీద చనువుగా చేయి వేశాను. ఏడుకొండలు నన్ను, నా నవ్వుని, నా మాటల్ని నమ్మలేనట్లుగా చూసి, అలాగే సార్, మీరు అడిగితే కాదంటానా? అందరి దగ్గర 10 రూపాయలు వడ్డీ తీసుకుంటున్నాను. మీరు 5 రూపాయలే ఇవ్వండి. ఓ గంటలో సర్దుబాటు చేస్తాను, సరేనా అన్నాడు. ఏడుకొండల వద్ద ఇంతకు ముందెప్పుడూ నేను అప్పు చేయలేదు. అప్పు చేయాల్సిన అవసరం వచ్చినా తప్పించుకున్నాను. ఆర్థిక సమస్యల్ని నాకున్న ఆదాయ పరిధిలోనే పరిష్కరించుకోవడం నాకు అలవాటు. ఇప్పుడు ముష్టిముఖం పెట్టుకోవడంతో అసంకల్పితంగా ఏడుకొండల్ని అప్పు అడిగేశాను. అతని వద్ద 100 రూపాయలు అప్పు తీసుకుని సాయంత్రం అలివేలుని, పిల్లల్ని సినిమాకు తీసుకువెళ్ళాలి. హోటలుకు వెళ్ళి భోజనం చేయాలి. హాయిగా గడిపేయాలి. ఒక నిర్ణయానికి వచ్చేశాను. అప్పు చేసి జల్సా చేయడానికి నా మనసు ఉవ్విళ్ళూరుతోంది. ఏడుకొండలు చేయి పట్టుకుని ఊపి thanks చెప్పాను. తిన్నగా నా సెక్షన్లోకి నడిచాను. సెక్షన్లోకి వెళ్ళి స్థిమితంగా కుర్చీలో కూర్చున్నాను. తలెత్తి నవ్వుతూ చుట్టూ చూశాను. సెక్షన్లో అందరూ వింతగా నా ముష్టి ముఖం వైపే చూస్తున్నారు. నా నవ్వు వాళ్లకు కొత్తగా ఉంది. ఈ నవ్వు నేను తెచ్చిపెట్టుకున్నది కాదు, నా ముష్టి ముఖంతో అలంకారంగా వచ్చిందే. ఏంటి ముకుందరావు గారు, నాకంటే ముందే వచ్చేశారే? మీ అబ్బాయికి ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చిందటగా. మీలాంటి మేధావి కడుపున పుట్టాక ర్యాంకు రాకుండా పోతుందా? అదృష్టవంతుడు. మీ వాడికి నా కంగ్రాట్స్ చెప్పండి. ఎదురు సీట్లోని ముకుందరావుతో మాటలు కలిపాను. ముకుందరావు ముఖం వికసించింది. ముసిముసిగా నవ్వుకున్నాడు. నిజానికి ముకుందరావు మేధావి కాదు, మూర్ఖ విశిఖామణి. అతని కొడుకు తెలివితేటలతో సీటు సంపాదించనూ లేదు. కొడుకు సీటు కోసం ముకుందరావు 50,000 వరకు ఖర్చు పెట్టాడని వినికిడి. నా ప్రక్క సీట్లోని సుందరి నా ముఖం వైపు పదే పదే చూస్తోంది. సుందరి గారు, మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందించాలండి. మొన్నటి కాకినాడ సంబంధం నచ్చలేదని మీ బాబాయితో ఖచ్చితంగా చెప్పేశారట. ఆ పెళ్ళికొడుకు మీరడిగే ప్రశ్నలకు బేజారెత్తిపోయి బావురుమన్నాడట.
అయినా మీలాంటి అందగత్తెని, ఉద్యోగం చేసుకుంటున్న ఆడపిల్లని పెళ్లి చేసుకోవడానికి ఆ కుర్రాడు ఎంతో అదృష్టంతో పెట్టి పుట్టాలి. నా మాటలకి సుందరి సిగ్గుపడింది, మెలికలు తిరిగింది. సుందరిని అందగత్తె అనడం ఖచ్చితంగా ఆత్మవంచనే. ఆమెకు మెల్లకన్ను, జుట్టు కూడా తెల్లబడింది. ఆమెకు పెళ్లి చేసుకునే వయసు ఎప్పుడో దాటిపోయింది. ఆ కారణంగానే సుందరికి సంబంధాలు తప్పిపోతున్నాయి. నా మనస్తత్వంలోని మార్పు నాకు స్పష్టంగా అర్థమవుతోంది. మొత్తం మీద సెక్షన్లో ఉన్న వాళ్ళందరినీ నా ముష్టి ముఖం ఆకర్షించింది. కావాలని పలకరించడం, మెప్పుకోలుగా మాట్లాడడం వాళ్లకు సంతృప్తినిచ్చింది. ముకుందరావు నన్ను క్యాంటీనుకు తీసుకుపోయి టీ ఇప్పించాడు. పరబ్రహ్మం సిగరెట్టు కాల్చమని పట్టుబట్టాడు. వెంకట్రావు నా చేతిలో వక్కపొడి పలుకులు వేశాడు. సుందరి తన టిఫిన్ బాక్సులోని బొబ్బట్టు తినమని బలవంతం చేసింది. లంచ్ అవర్లో ఏడుకొండలు 100 రూపాయలు అప్పు తీసుకొచ్చిచ్చాడు. నాలో కొత్త శక్తి, ఉత్సాహం చోటు చేసుకున్నాయి. కొత్త ఊహలు, కోరికలు నాకు భవిష్యత్తు మీద ఆశను కల్పించాయి. నేను మా ఆఫీసరు రామ్మూర్తి రూంలోకి వెళ్ళాను. రెండు చేతులు జోడించి ఆయనకు నమస్కారం పెట్టాను. గతంలో ఎప్పుడూ రామ్మూర్తికి నేను చెయ్యెత్తి నమస్కారం పెట్టలేదు. రామ్మూర్తి అంటే నాకు అసహ్యం, కోపం. రామ్మూర్తికి ఇద్దరు పెళ్ళాలు. అతడు తాగుబోతు, లంచగొండి, జోదరి. అతనికి లేని వ్యసనం లేదు. నేను నమస్కారం పెట్టనని నా పని సక్రమంగా చేసుకుంటున్నా నన్ను చీటికి మాటికి చీవాట్లు పెడుతూ ఉండేవాడు. ఏవో కారణాలు ఎత్తి చూపించి మెమోలు, ఛార్జ్షీట్లు ఇప్పించేవాడు. నేనిప్పుడు వంగిపోయి రెండు చేతులు జోడించడం ఆయనకు చాలా ఆశ్చర్యం కలిగించిందేమో కుర్చీలో ఇబ్బందిగా కదిలాడు. ఏంటి సంగతి అంటూ నా ముష్టి ముఖంలోకి సూటిగా చూశాడు. ఏం లేదు సార్, సకల గుణాభిరాముడు శ్రీరాముడు మీ పేరులో ఉన్నాడు. మీది దొడ్డ మనసు, దొరల వంశంలోంచి వచ్చారు తమరు. నన్ను కరుణించాలి. ఏదో పిల్లలు కలవాణ్ణి, జీతం చాలక నానా ఇబ్బందులు పడుతున్నాను. 3 ఏళ్ల క్రితమే నాకు ప్రమోషన్ రావాల్సి ఉంది. నాకంటే జూనియరు భానుమూర్తికి మొన్ననే ప్రమోషన్ ఇచ్చారు. నీతికి నిజాయితీకి నిలువుటద్దం లాంటిది మీ వ్యక్తిత్వం. నాకు న్యాయం చేయాలి. ఈసారి ఎలాగైనా నా పేరు సిఫార్సు చేసి పుణ్యం కట్టుకోవాలి. మీ మేలు జన్మలో మర్చిపోను. నా గొంతులో ధ్వనించిన దీనత్వం, దాసోహం అంటూ నిలబడ్డ తీరు మా ఆఫీసరు రామ్మూర్తికి ఎంత ఆనందం కలిగించిందో ఏమో, అతగాడి ముఖం ప్రసన్నంగా మారింది.
ఈ నెలలో మీ పేరు రికమెండ్ చేస్తానులేండి, బుద్ధిగా అణకువగా పని చేసుకోండి, వెళ్ళండి అంటూ ఫైల్లో ముఖం దాచుకున్నాడు. నేను రామ్మూర్తికి మరో నమస్కారం పడేసి గాల్లోంచి తేలి వచ్చినట్లుగా గదిలోంచి బయటకు వచ్చేశాను. సీట్లో కూర్చున్నానే కాని లాటరీలో 10 లక్షలు గెలిచినంత థ్రిల్లుగా ఉంది నాకు. ప్రమోషన్ అంటే మాటలా? సీటు మారుతుంది, చోటు మారుతుంది, జీతం పెరుగుతుంది, హోదా గౌరవం పెరుగుతాయి. ముష్టి ముఖం వల్ల ఎన్ని లాభాలు సుఖాలు నన్ను వరిస్తున్నాయి. 5 గంటల వరకు చాలా ఉత్సాహంగా పనిచేసి ఆఫీసు నుంచి బయటపడ్డాను. అప్పు చేసిన 100 రూపాయలు జేబులో ఉన్నాయి. అడుగులు గాలిలో తేలిపడుతున్నాయి. నా భార్య కోసం రూపాయి మల్లెపూలు కొన్నాను. మల్లెపూలు అమ్మే మా అమ్మ రూపాయి తీసుకోలేదు. నా ముష్టి ముఖం వైపు చూసి, వద్దులే బాబు, నీ దగ్గర డబ్బులు తీసుకోవడం ఏమిటి అంది. నేను ఆశ్చర్యపడలేదు. అంతా నా ముష్టిముఖం ప్రభావమే. పిల్లల కోసం మిఠాయి బూందీ పొట్లం కట్టించాను. ఆ దుకాణం వాడు నా ముష్టిముఖంలోకి చూస్తూ ఉండిపోయాడు. నాకెంతో ధైర్యం వచ్చింది. నా నమ్మకం బలపడింది. నాకింక తిరుగులేదు. ఈ ముష్టి ముఖంతో నేను ఏదైనా సాధించగలను. నా భార్య పిల్లల్ని సుఖపెట్టగలను. జీవితాంతం నేను సుఖంగా హాయిగా జీవించగలను. ఇల్లు దగ్గర పడింది. నాలో ఆనందం అణువణువున పెల్లుబుకుతుంది. అలివేలుని పిల్లల్ని సినిమాకు తీసుకువెళ్ళాలి. అలివేలు ఎంత సంబరపడిపోతుందో. ఏమండోయ్ మిమ్మల్నే. ఎవరైనా నన్ను పిలుస్తున్నారా? నేను వెనక్కి తిరిగాను. ఎవరూ లేరు. మిమ్మల్నేనండి బాబు, ఆగండి. మళ్ళీ ఎవరో పిలిచారు. తల తిప్పి చూశాను. దూరంగా రోడ్డు ప్రక్క చెట్టు కింద నుంచి ఓ వ్యక్తి నా వైపు వస్తున్నాడు. నేను నివ్వెరపోతూ నిలబడ్డాను. అతను నా వద్దకు వచ్చాడు. ఏది బాబు, మీ చెయ్యిటేయండి. నేను చేయి సాచాను. అతను నా చేతిలో 10 పైసలు బిళ్ళ వేశాడు. నాకు నోట మాట రాలేదు. ఆ వ్యక్తి ప్రొద్దుట బజారులో నాకెదురైన ముష్టివాడు. ఆ 10 పైసలు బిళ్ళ తవరిచ్చిందేనయ్యా. ఈ దినం సంపాదనంతా ఆ బిళ్ళే బాబు. పొద్దుటి నుంచి ఎవడు నా ముఖం చూడలేదు, ముష్టి వేయలేదు. ఆకలితో మాడిపోయానయ్యా, కడుపు కాలిపోయింది. తవర కోసం ఈదులన్నీ తిరిగాను, ఎతకని సందు లేదు గొంతు లేదు. వద్దు బాబయ్య, మీ మొఖం నాకొద్దు, నా మొఖం నాకు ఇచ్చేయండి, ఇచ్చేయండి.
ముష్టివాడు నా మీద మీదకు వస్తూ గోల పెట్టసాగాడు. నాకు ముచ్చెమటలు పోశాయి. ఈ ముష్టి ముఖాన్ని తిరిగిచ్చేయడమా? అమ్మో, దీనివల్ల ఎన్ని లాభాలున్నాయి, ఎన్ని సుఖాలున్నాయి. ఈ ముష్టి ముఖాన్ని పెట్టుకుని భవిష్యత్తు ఎంత అందంగా ఊహించుకున్నాను. ఊహు, నేనివ్వనుగాకివ్వను. నాకీ ముఖమే బాగుంది. నేను సణుక్కుంటూ ఒక అడుగు వెనక్కి వేశాను. ఏటి బాబు, నా ముఖాన్ని నాకివ్వవా? నా ముష్టి ముఖమే నీకు కావాలా? నీకు సిగ్గు లజ్జ, నీ ఒంట్లో సీవు నెత్తురు లేవేంటి? నా ముఖాన్ని నువ్వు పెట్టుకుంటే నేనేటి కావాలా? నా బతుకేటి కావాలా? ముష్టివాడు వేట కుక్కలా నా మీదకు దూకాడు. ఎలుగుబంటిలా నాతో కలియబడ్డాడు. నేను వద్దు వద్దు అంటూ నా శక్తి కొద్దీ ముష్టివాడితో పెనుగులాడబోయాను. కానీ వాడు నన్ను క్రింద పడగొట్టేశాడు. విసురుగా ముష్టి ముఖాన్ని లాగేసుకుని నా ముఖాన్ని నాకు తగిలించేశాడు. నేను గట్టిగా అరిచాను. వాడు పారిపోతున్నాడు. వాణ్ణి పట్టుకోబోయి దబుక్కున రోడ్డు పక్క గోతిలో పడిపోయాను. ఎలా ఎలా ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఏం చెయ్యాలి? వాణ్ణి పట్టుకోండి, పట్టుకోండి. ఏమండి మిమ్మల్నే. తుళ్ళిపడి కళ్ళు తెరిచాను. ఎదురుగా నా భార్య అలివేలు. వాలు కుర్చీలో పడుకుని పట్టపగలే పలవరిస్తున్నారేమిటి? ఏం చేయాలి, ఏం చేయాలి, పట్టుకోండి అంటున్నారు. కిరాణా కొట్టుకు వెళ్ళి బియ్యం సామాన్లు తీసుకురమ్మన్నాను కదండి. వంటగదిలోంచి వచ్చి అర్ధాంగి నిలదీసి అడుగుతోంది. నేను నా ముఖాన్ని తొట్రుపాటుతో తడుముకున్నాను. అద్దంలో చూసుకున్నాను. అది నా ముఖమే, ముష్టిముఖం కాదు. ఇంతకు ముందే అలివేలు ఒకసారి వంటగదిలోంచి అరిచింది కిరాణా కొట్టుకు వెళ్ళమని. ఆ షాహుకారు కొట్టుకు వెళ్ళి అరువు అడగాలంటే నాకు అడుగు ముందు పడదు. గొంతులోకి ఏదో అడ్డం వచ్చినట్లుగా ఉంటుంది. అందుకే ఆలోచనగా కుర్చీలో వాలి కళ్ళు మూసుకున్నాను. కళ్ళు మూసుకోగానే చిన్న కునుకు పట్టింది. ఆ కునుకులో ముష్టిముఖం కనిపించింది. అది నన్ను మురిపించింది, మైమరిపించింది. ముష్టి ముఖాన్ని తగిలించుకోవడం అంటే తాత్కాలికంగా మనసును చంపుకోవడం, వ్యక్తిత్వాన్ని వదులుకోవడం, ప్రతి దానికి పరిధిని మించి ప్రాధేయపడిపోవడం, తమ అవసరాల కోసం ఎదుటి వాళ్ళని ఇంద్రుడు చంద్రుడు అంటూ పొగడటం. నాకు ముష్టిముఖం అంటే అసహ్యం. కానీ నాలాంటి మధ్యతరగతి మనిషికి అవసరాలు గట్టెక్కాలంటే అప్పుడప్పుడు ముష్టి ముఖాన్ని తగిలించుకోక తప్పదేమో. వెళ్ళక తప్పదంటావా? ముష్టి ముఖాన్ని నెమరు వేసుకుంటూ కుర్చీలోంచి భారంగా పైకి లేచాను.
వద్దులేండి, మీరు వెళ్తే ఆ షాహుకారు సరుకులివ్వడేమో. మీ సుపుత్రుడు స్కూల్ నుంచి రాగానే వాణ్ణి తోడు తీసుకుని వెళ్ళి సరుకులు నేనే తెచ్చుకుంటాను. ఈ పూటకు పక్కింటి పిన్నిగారు అవసరానికి ఆదుకున్నారు. వంట చేశాను, వచ్చి భోజనం చేయండి. అలివేలు వంటగదిలోకి వెళ్ళింది. Thank you శ్రీమతి, నీలాంటి అర్ధాంగి దొరకడం నా అదృష్టం. ఎప్పటికప్పుడు ముష్టి ముఖాన్ని తగిలించుకునే అవసరాన్ని తప్పిస్తూ ఉంటావు. అలివేలు వెంట నేను ఆనందంగా నడిచాను. ముష్టిముఖం కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే ఇంకా మంచి మంచి కథలను వినడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కథ విన్నారు కదండి. మీ ఆశీస్సుల్ని, అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఉంటానండి. నమస్కారం.